రైట్ అండి, క్రెడై వాళ్ళు ఏర్పాటు చేసిన ప్రాపర్టీ షోలో భాగంగా ప్రస్తుతం మనమైతే సంపద గ్రూప్స్ వాళ్ళు ఏర్పాటు చేసిన స్టాల్లో ఉన్నాము. సో కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వడానికి మనతో పాటు సేల్స్ మేనేజర్ సురేంద్ర గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి సురేంద్ర గారు.
నమస్తే అండి.
రైట్, చెప్పండి, సంపద గ్రూప్ ఎటువంటి అంటే ప్రాపర్టీస్ కోసం వచ్చే కస్టమర్స్కి ఎలాంటి అష్యూరెన్స్ ఇస్తూ ఉంటారు ఏంటి?
So Supada group two two projects చేస్తున్నాము. ఒకటి అపార్ట్మెంట్స్ తెల్లాపూర్ లొకేషన్లో, సెకండ్ వన్ విల్లాస్ చేస్తున్నాం కొల్లూరు లొకేషన్లో. Apartments thirty six floors, thousand eight units, ten point twelve ఏకర్స్లో చేస్తున్నాము. చాలా లగ్జరియస్గా ఉంటుంది. Starting two thousand four hundred S F T నుంచి three eight double five S F T వరకు ఉన్నవి.
okay.
And budget range start from two crores to four crores వరకు అపార్ట్మెంట్స్ ఉన్నవి. విల్లాస్ సిక్స్టీ ఏకర్స్లో కొల్లూరులో చేస్తున్నాము. స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి ట్వెల్వ్ క్రోర్స్ నుంచి ఉన్నవి. Three fifty eight square yards, five thousand three hundred square feet built up area వస్తుంది. చాలా లగ్జరియస్ ప్రాజెక్ట్స్ చేస్తున్నాం. ఫైవ్ బెడ్రూమ్ హోమ్ థియేటర్ ఉంటుంది.
ఓకే అండి. అండ్ ఇప్పుడు చాలా మంది రియల్ ఎస్టేట్ పడిపోయింది, అంత లేదు అంటున్నారు. మరి మీరేమంటారు, నిజంగానే పడిపోయింది అంటారా?
సో రియల్ ఎస్టేట్ ఎప్పటికి పడిపోదండి. దేనికంటే హైదరాబాద్ అనేది చాలా expensive city.
Okay.
Forty kilometres వరకు ఎక్స్పెండ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నవి. సో తెల్లాపూర్ చాలా boom area. Like seventy percent occupied the villa communities, only twenty projects apartments ఉన్నవి. అండ్ ఇన్వెంటరీ కూడా చాలా తక్కువ ఉంటుంది తెల్లాపూర్లో.
ఓకే అండి. రైట్, మరి ఇప్పుడు ఇక్కడ క్రెడాయిలో షో ఏర్పాటు చేసిన నేపథ్యంలో ప్రాపర్టీ షో ఉన్నది కాబట్టి అంటే ఎలా ఉంది, అంటే ప్రజల రెస్ అంటే మీ కస్టమర్స్ బాగా వస్తున్నారా, రెస్పాన్స్ ఎలా ఉండింది వాళ్ళకి?
రెస్పాన్స్ బాగుందండి. అండ్ బయర్స్ అందరూ కూడా పాజిటివ్ బయర్సే వస్తున్నారు. సో రెస్పాన్స్ అయితే వెరీ గుడ్.
వెరీ గుడ్ అంటారు. మీరు మీ కస్టమర్స్కి అష్యూరెన్స్ ఎటువంటి అష్యూరెన్స్ ఇస్తూ ఉంటారు లైక్ వచ్చిన వాళ్ళకి?
సో ఇక్కడ ఏంటంటే కస్టమర్స్ సెర్చ్ చేసుకోవటానికి పర్టికులర్ లొకేషన్ సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళకి ప్రాజెక్ట్స్ అనేది ఈజీగా ఐడెంటిఫికేషన్ అనేది ఉంటుంది.
ఓకే అండి. రైట్ అండి, రైట్ అండి. Thank you so much Surendra గారు.